ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయం వైపు దూసుకువెళ్తున్న kalki 2898 AD విడుదలైన ప్రతి చోట కలెక్షన్ల వరద పారిస్తుంది. ఈ సినిమా 9వ రోజు కూడా భారీ వసూళ్లను నమోదు చేయడం ఈ సినిమాకి ప్రేక్షకుల నుంచి వస్తున్న ఆదరణ స్పష్టంగా తెలియజేస్తుంది. వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్విని దత్ నిర్మాణంలో ప్రభాస్, nag Ashwin కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం 9వ రోజు కూడా భారీ కలెక్షన్లు సాధించింది. ఈ మూవీ తొలి వారం ముగిసే సమయానికి తెలుగులో 212 కోట్ల రూపాయలు, తమిళంలో 23 కోట్ల రూపాయలు, హిందీలో 163 కోట్ల రూపాయలు, మలయాళంలో 15 కోట్ల రూపాయలు, కన్నడలో 25 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో ఈ చిత్రం ఫస్ట్ వీక్లోనే 450 కోట్ల వసూలను రాబట్టింది. ఇక ప్రభాస్ నటించిన ఈ సెన్సేషనల్ మూవీ విషయానికి వస్తే 9వ రోజు కూడా నిలకడగా వసూలు రాబడుతుందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. తెలుగులో 6 కోట్ల రూపాయలు, తమిళంలో 1 కోటి రూపాయలు, హిందీలో 10 కోట్ల రూపాయలు, మలయాళంలో 1 కోటి రూపాయలు, కన్నడలో 2 కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాంతో 9వ రోజు ఇండియాలోనే 20 కోట్ల రూపాయలు వసూలు చేయవచ్చని తెలిపింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 30 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టే అవకాశాలు ఉన్నట్లుగా తెలిపింది. దాంతో ఈ సినిమా 760 కోట్ల రూపాయలు రాబడుతుందని, ఇక శుక్రవారం ఈ సినిమా 800 కోట్ల రూపాయలకు దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఇక గత 9 రోజుల్లో KALKI చిత్రం ప్రపంచవ్యాప్తంగా రికార్డు జోన్లో కొనసాగుతుంది. ఇండియాలో ఏకంగా 510 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టింది. ఓవర్సీస్లో ఈ సినిమా విషయానికి వస్తే నార్త్ అమెరికాలో 15 మిలియన్ డాలర్లు అంటే 120 కోట్లు, ఇతర దేశాల్లో కలిపి 30 మిలియన్ డాలర్లు అంటే 250 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమా 9 రోజుల్లోనే ఏకంగా దాదాపు 800 కోట్ల రూపాయల వరకు వసూలు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది.